బాపట్ల జిల్లా చెరుకుపల్లిలో వైసీపీ కార్యకర్త రాజశేఖర్ తనపై హత్యాయత్నం చేశాడని శిరీష అనే మహిళ ఆరోపించారు. రాజశేఖర్ భార్యకు బాధితురాలికి మధ్య వివాదం చోటు చేసుకుందని, వివాదంలో రాజశేఖర్ రావడంతో గొడవ మరింత పెరిగిందని ఆమె తెలిపింది. అయితే ఈ నెల ఏడవ తేదీ తెల్లవారుజామున రాజశేఖర్ ఎవరూ లేని సమయంలో శిరీష ఇంట్లోకి చొరబడి ఆమెపై దాడి చేసి మెడకు చీర చుట్టి హతమార్చేందుకు ప్రయత్నించాడని బాధితురాలు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. దాడి సమయంలో బాధితురాలి కేకలు విని కుటుంబ సభ్యులు ఇంట్లోకి రావడంతో రాజశేఖర్ అక్కడి నుంచి పరారైనట్లు ఆరోపిస్తున్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాధితురాలిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించామని, ప్రస్తుతం ఆమె ఆరోగ్యం నిలకడగా ఉందని బాధితురాలి సోదరి తెలిపారు.
ఆడాల ఆడాల గొడవలు అయితే నన్ను ఇబ్బంది పెట్టాడండి. చప్పలు చంపలు చేసుకొట్టి చంపి చంపేసుకొస్తే నేను నెట్టాను, అయినా కూడా నాకు ఆయన అలిం కాలేదు. అలిం కాకపోతే పక్కన ఉన్న చీర తీసుకొని నా గొంతుకేసి ఉరేసాడండి. ఉరేసేసరికి ఇంకా పిల్లలు నిద్రపోయే పిల్లలు లెగిసారు, మమ్మీ మమ్మీ అని ఏడుతున్నారు. ఏడుతునేసరికి మా అమ్మ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. వచ్చి మా అమ్మ వచ్చింది, ఏమి పిల్లలు ఏడుతున్నారని వచ్చేసరికి మా అమ్మ మా అమ్మ అతను చూసి మా అమ్మ తలుపు తీసేసేసి తలుపు నెట్టుకొని మా అమ్మ నెట్టి వెళ్ళిపోయాడు అంటండి. మమ్మల్ని ఏం చేస్తారు, మేము వైసీపీ తరపున వాళ్ళం, మేము మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి అన్నాడండి.
గాలిమేటి రాజశేఖరు ఏం చేశాడంటే మా చెల్లిని చంపేద్దామని చెంపలకు చెంపలకు పెట్టి కొట్టి ఉరేసాడు. ఉరేసి ఆ అమ్మాయిని పిల్లలు ఆ అమ్మాయి ఎంతసేపు బోజాడినా కానీ వదిలిపెట్టలేదండి. చీర తీసుకొని పైకి ఊరేసి వెళ్ళిపోయినాక ఈ ఊరు గణేష్ వైసీపీ తరఫున తిరుగుతా పార్టీ పూర్వకంగా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ చేత అయింది చేసుకోండి అని చెప్పి గాలిమూటి ఆ రాజశేఖరు వాళ్ళ భార్య వాళ్ళ కుటుంబాలు పది కుటుంబాలు ఎప్పటికైనా మాకు ప్రమాదమే, మాకు ప్రాణహాని ఉందండి.
మేము ఒక్క ఇంటి వాళ్ళమే. వాళ్ళ అన్న కూతురు.